కంచగచ్చిబౌలి భూముల వివాదంపై కాంగ్రెస్ హైకమాండ్ ఫోకస్ పెట్టింది. ఈ వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతున్న నేపథ్యంలో దీనిపై పార్టీ అధిష్టానం సీరియస్ తీసుకుంది. ఏసీసీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కాసేపట్లో మంత్రుల కమిటీతో భేటీ కానున్నారు. ఆ తర్వాత ఎన్ఎస్యుఐ మీటింగ్ లో పాల్గొనున్నారు. ఈ భేటీలో మీనాక్షితో పాటు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా పాల్గొంటారని తెలుస్తుంది. కంచగచ్చిబౌలి భూములపై ఆందోళనలకు ఎన్ఎస్యుఐ మద్దతు నేపథ్యంలో ఈ భేటీకి అత్యంత ప్రాధాన్యత ఏర్పడింది. ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డి దీనికి సంబంధించి సమీక్ష నిర్వహిస్తున్నారు. మరోవైపు మీనాక్షి నటరాజన్ కూడా ఈ భూ వివాదానికి సంబంధించి మాట్లాడుతున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కొండల్ అడిగి తెలుసుకుందాం. కొండల్,
కంచె గచ్చిబౌలి సంబంధించిన భూములపైన ఈ నెల పదహారు లోపు ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించిన నేపథ్యంలో ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి సిఎస్ శాంతకుమార్తో పాటు రెవెన్యూ, అదేవిధంగా అటవీ శాఖ అధికారులతో పాటు హెచ్ఎండి అధికారులు వీరందరితో ఆయన సమీక్ష నిర్వహిస్తున్నారు. ఈ నెల పదహారు లోపు అఫిడవిట్ దాఖలు చేయాల్సింది. సుప్రీంకోర్టు ప్రశ్నించిన పరంగా ముఖ్యంగా అక్కడ ఏదైతే గచ్చిబౌలి కంచె గచ్చిబౌలి భూములు ఓయూకి సంబంధించిన H HC Hyderabad central unit సంబంధించిన అన్న ప్రతిపక్షాల వాదన ఒకవైపు కొనసాగుతుంది, విద్యార్థుల ఆందోళన కొనసాగుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే సుమోటోగా తీసుకున్న సుప్రీంకోర్టు అసలు అంత అత్యవసరంగా అక్కడ పనులు ఎందుకు నిర్వర్తించాల్సి వచ్చింది, ఏ ఏమి అక్కడ నిర్మాణాలు చేపట్టబోతున్నారు, వీటికి పర్యావరణ అటవీ శాఖ అనుమతులు తీసుకున్నారా, ఇవన్నీ కూడా ప్రశ్నలు సంధించింది. దీనిపైన సమగ్రమైన రిపోర్ట్ను అఫిడవిట్ను సుప్రీంకోర్టుకు దాఖలు చేయాలని చెప్పి ఆదేశించిన నేపథ్యంలో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీరితో మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. దీనికి అఫిడవిట్కి సంబంధించి ఎలాంటి అంశాలను ప్రజెంట్ చేయాలి, ప్రభుత్వ వాదనను ఏ విధంగా అఫిడవిట్లో ప్రతిబింబించేలా ఉండాలన్నది ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి వారికి దిశానిర్దేశం చేస్తున్నారు. ఇప్పటికే ఆ ప్రభుత్వ భూములు అవి ముఖ్యంగా నాలుగు వందల ఎకరాలు అన్నవి ప్రభుత్వానికి చెందిన భూములు. గత ఇరవై ఏళ్ళుగా సుప్రీంకోర్టు వివిధ కోర్టుల్లో నాంతో లాస్ట్ సుప్రీంకోర్టులో ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు సాధించడంలో రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపింది. దానికి అనుగుణంగానే వేల కోట్ల విలువైన భూములు ఒక ప్రైవేట్ వ్యక్తి బిల్లీరావుకు సంబంధించిన కంపెనీకి కేటాయించిన భూములు ఇరవై ఏళ్ళుగా సుప్రీంకోర్టుల నా నాంతు ప్రభుత్వం దక్కించుకుంది. అలాంటి ప్రభుత్వ భూమిని ఎస్సీయు యూనివర్సిటీకి సంబంధించిన భూములుగా కావాలని ప్రతిపక్షాలు చిత్రీకరిస్తున్నాయన్నది ప్రభుత్వం చెప్తుంది. దీనికి ఎవిడెన్స్గా ఇరవై ఏళ్ళుగా కోర్టులో నాన్న కేసు కొనసాగుతున్న పరిస్థితి ఉంది. తాజాగా ఈ మధ్యన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలోనే అవి ప్రభుత్వానికి సంబంధించిన భూములుగా తేలింది. అలాంటప్పుడు ప్రభుత్వానికి భూముల్లో ప్రభుత్వానికి సర్వ హక్కులు ఉంటాయి. ప్రభుత్వం వాటికి అభివృద్ధి కార్యక్రమాలకు వాడుకునేందుకు వెసులుబాటు కూడా ఉంటుంది. అలాంటి భూముల్లో అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు చేపట్ట చేపట్టడానికి ప్రభుత్వం సిద్ధమైన నేపథ్యంలో ప్రతిపక్షాలు కావాలని బురద జల్లుతున్నాయని ప్రభుత్వం భావిస్తుంది. ఇవన్నీ అంశాలను సమగ్రంగా సుప్రీంకోర్టుకు దాఖలు చేసే అఫిడౌట్లో చేర్చే దిశగా అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు దీనిపైన ఇదే అంశం పైన మంత్రుల కమిటీతో Meenakshi Natarajan, పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మరి కాసేపట్లో సమావేశం కాబోతుంది. హైకమాండ్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ఆమె మంత్రుల కమిటీతో సమావేశం కాబోతుంది. ఈ అన్ని అంశాలపై హైకమాండ్ నుంచి కూడా అసలు ఏం జరుగుతుంది, అంశాలు పూర్తిగా నివేదిక ఇవ్వాలని కోరిన నేపథ్యంలోనే మీనాక్షి నటరాజన్ రాష్ట్రానికి వచ్చి మంత్రులతో సమావేశం కాబోతున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఎన్ఎస్యూఐ కూడా ఎస్యూ ఆందోళనకు మద్దతు తెలిపిన అంశం కూడా మరోవైపు ఉంది. కాబట్టి అటు పార్టీకి ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్కు కోఆర్డినేషన్ ఫెయిల్యూర్ కూడా కొంత కనిపిస్తున్న నేపథ్యంలో వారందరూ కూడా ఒక దిశానిర్దేశం చేసేందుకు ఈ టూర్లో మీనాక్షి నటరాజన్ వారికి దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇటు మంత్రులతో పూర్తి సమగ్రమైన సమాచారాన్ని తీసుకోబోతున్నారు. ఇవన్నీ కూడా హైకమాండ్కి ఇవ్వబోతున్నారు. ప్రస్తుతానికైతే సీఎం రేవంత్ రెడ్డి కే సుప్రీంకోర్టుకు దాఖలు చేయబోతున్న అఫిడవిట్కు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్న అంశాలపైన అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నారు.
Okay,
Sumitra.
thank you Kondal for the updates.